హాయ్ అండి, అందరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బుజ్జి ఆకలి అనడంతో అహల్య స్టూల్ ఎక్కి కిచెన్లో ఉన్న సున్నుండల డబ్బా తీస్తూ ఉంటుంది. కాలు స్లిప్ అవ్వడంతో అహల్య కింద పడిపోబోతూ ఉంటే అప్పుడే అటువైపుగా వచ్చిన గౌతమ్ అహల్యని పట్టుకుంటాడు. గౌతమ్ చైన్, అహల్య మెడలో ఉన్న చైన్ రెండూ కూడా ముడిపడిపోతాయి. ఆ తర్వాత గౌతమ్ అహల్య మీద మండిపడుతూ, ఏంటండి స్టూల్ మీద ఎక్కి ఈ స్టంట్స్ అన్నీ, అసలు ఎందుకు ఇలా స్టూల్ ఎక్కారో? పొరపాటున నేను రాకపోయి ఉండుంటే ఎంత పెద్ద ప్రమాదం జరిగేదో తెలుసా అని గౌతమ్ అంటూ ఉంటాడు. దాంతో అహల్య, బుజ్జి ఆకలేస్తుందంటే సున్నుండల డబ్బా తీద్దామని చెప్పి స్టూల్ ఎక్కాను అని అహల్య చెప్తూ ఉంటుంది. అసలు వేలాపాల లేకుండా ఆకలేంటి, ఆ బుజ్జిగాడి సంగతి చెప్తాను అంటూ గౌతమ్ హాల్లో ఉన్న బుజ్జి దగ్గరికి వెళ్ళి పక్కకు లాగి, రేయ్ వేలాపాల లేకుండా ఆకలేంట్రా, ఎప్పుడు చూసినా కూడా తిండిగోలేనా అని మండిపడుతూ ఉంటాడు. దాంతో గౌతమ్ వాళ్ళ అక్క అవంతిక, రేయ్ ఇప్పుడు ఏం జరిగిందని నా కొడుకుని తిడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. దాంతో గౌతమ్, వీడు ఆకలేస్తుందని అనడం వల్ల తను ఎంత పెద్ద ప్రమాదంలో పడేదో తెలుసా అని స్టూల్ మీద నుండి కింద పడిపోయింది అని గౌతమ్ అంటూ ఉంటాడు. రే ఎందుకురా వాడి మీద మండిపడుతున్నావు, ఇంట్లో ఎవరు ఏం పని చెప్పినా చెయ్యాలని తనకి నేనే చెప్పాను, తనకు కూడా అందుకు ఒప్పుకుంది కదా అని భానుమతి అంటూ ఉంటుంది. దాంతో గౌతమ్, స్టూల్ మీద నుండి కింద పడటం చిన్న విషయం అనుకుంటున్నావా బామ్మ, అసలే తను వట్టి మనిషి కూడా కాదు, కడుపుతో ఉంది అని గౌతమ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. గౌతమ్ నోరు జారడంతో అహల్య కూడా అలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది.